కూడా వాళ్ళ వాళ్ళ యొక్క పనితీరును, పాఠశాలలకు వారు చేస్తున్న సేవల్ని గుర్తించి ఎంఈఓ ఆధ్వర్యం లోపట మరియు హెడ్ మాస్టర్స్, పిఆర్టీయుటిఎస్ అయిన గురువును గుర్తించినప్పుడే విద్యకు, తర్వాత విద్యా అధిదేవత సరస్వతీదేవికి గౌరవం ఇచ్చిన దీన్ని భుజాన వేసుకొని నిర్వహిస్తున్న ఫౌండేషన్ మహోదయ స్వచ్ఛంద సేవా సంస్థ వారికి మరియు ఎంఈఓ గారికి, అలాగే పిఆర్టీయు మండల శాఖకు పేరు పేరున అందరికీ మరొకసారి అభినందనలు.
టీచర్స్ డే సెప్టెంబర్ 5. మరి ఇప్పుడు మరొక పీజీహెచ్ఎం మన ముందున్నారు. పాఠశాల విద్యారంగంలో మహిళల భాగస్వామ్యం అనేది ఎన్నదగింది. ఓబీబీ స్కీమ్ కానివ్వండి, ఏది కానివ్వండి, మహిళల విద్య జగతికి వెలుగు. ఏదైనా కానీ మహిళా ఉపాధ్యాయులు చెప్తాము, గమనిస్తాము, సరిదిద్దుతాము, తప్పొప్పుల్ని అమ్మగా నవీపేట్ అండ్ అలా సన్మాన గ్రహీతలందరూ కూడా ఖచ్చితంగా ఉండాలండి. ఒక గ్రూప్ ఫోటో వారితోటి మనది ఒక group photo.
Science, ZPHS Binola. Be ready.
Navipet boy staff Sudhakar Reddy sir యొక్క సన్మాన. Reddy sir, SA Telugu. Next Sudhakar Reddy sir. Next Lakshman గారు. రెడీగా ఉండడానికి సుధాకర్ రెడ్డి గారు.
భూషణ్ గారు ఏమి సోగన్ చేస్తున్నారు, ప్రామిస్ చేస్తారు. సోగన్ అంటే ప్రామిస్, బంజారా గోర్బోలి భాషలో నాకు తెలిసింది అదొకటే వాడు. ఇందాక హనుమారెడ్డి.
అయితే నేను 31 డిసెంబర్ నాడు రిటైర్డ్ అయినాను. అదే రోజు నాకు ఈ క్లబ్ జనరల్ సెక్రటరీ పోస్ట్ రావడం జరిగింది. దాంట్లో అనుగుణంగానే నేను మొట్టమొదటి టీచర్ని, తర్వాతనే క్లబ్ జనరల్ సెక్రటరీని. ఇక నేను నా బ్లడ్ అంతా పిఆర్టీఏ. నేను ఆ సంఘంలో పనిచేసిన కాబట్టి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను పిఆర్టీకి. అట్లాగే మరి మా క్లబ్బు తరఫున మరి ఇప్పుడు టీచర్స్ అంటే మా క్లబ్బు అన్నిటికీ ముందుకు వస్తుంది. ఇక మా వంతుగా మేము మాకు తోచిన సాయం ఒక 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అట్లాగే మళ్ళీ మండల్ గేమ్స్ కూడా ఉన్నాయి, దానికి కూడా మా వంతుగా మేము కృషి చేస్తాం. అందరికీ ఉపాధ్యాయులందరికీ నమస్కారాలు, మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు. మీడియా మిత్రులు కూడా కొంచెం టీచర్స్ను అంటే కొంచెం చూడండి. ఇప్పుడు ఎట్లాగో కెమెరాస్ ఇవన్నీ వచ్చేసినాయి మాకు, మేము ఎక్కడ దొరకం, కానీ మీరు కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తూ మీరు మా మనుషులే, మా కుటుంబంలో వ్యక్తులే.
ఉపాధ్యాయ వృత్తి అనేది ఒక శాలరీ బేస్డ్, కానీ మన ముందున్నటువంటి విద్యార్థికి లైఫ్ అది, జీవితం అది. ఇవాళ బ్లాక్ బోర్డ్ పైన మనము శుద్ధముక్కతోటి దిద్దుతున్న అక్షరాలే వాడి జీవితానికి అవి పునాదిరాళ్ళు. ఇవాళ మనం అందరం ఈ స్థాయిలో ఉన్నాం, ఇక్కడ మాట్లాడగలుగుతున్నాం అంటే ఉపాధ్యాయుల కారణం చేతనే. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని కదిలించండి, మీ బెస్ట్ టీచర్ ఎవరు అంటే ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుల పేర్లు లేదా హై స్కూల్ పాఠశాల ఉపాధ్యాయుల పేర్లు చెప్తారండి. వీరు కాకుండా వేరే పేర్లు ఎవరిది చెప్పరు. నేను చెప్తాను చూడండి, నా స్కూల్ పాఠశాల Mallikarjun sir, Jayasudha teacher, Sunanda teacher, Jayaprada teacher, Saibaba sir, Surender sir, Madhusudan sir, ఇట్లా ప్రసాదరావు సార్, హిందీ చెప్పినటువంటి గంగాధర్ సార్, పాఠశాల స్థాయిలో ఉన్నటువంటి ఉపాధ్యాయులే నా మదిలో ఉన్నారు ఇప్పటి వరకు. ఇవాళ నేను ఈ స్థాయిలో ఉన్నా అంటే నాకు ఒక maths teacher, the best teacher. 8th క్లాస్లో నేను మ్యాథ్స్లో క్వార్టర్లీలో ఫెయిల్ అయ్యాను, 17 మార్క్స్ నాకు అవుట్ ఆఫ్ 35. అదే విద్యార్థిగా నేను 10th క్లాస్లో స్కూల్ టాపర్.
SSC batch 92-93 collector Chakrapani గారి బ్యాచ్. ఆ బ్యాచ్లో నాకు 450 మార్కులు వచ్చినాయి, 75% ఆఫ్ the mark. అప్పుడు పాస్ కావడమే గ్రేట్. చక్రపాణి గారి బ్యాచ్ అంటే మీ అందరికీ తెలుసు అనుకుంటా. ఇయ్యాల నేను ఈ స్థాయిలో ఉన్నా అంటే ఆ ఉపాధ్యాయులే కారణం. మన ముందు కూడా నాలాంటి విద్యార్థులు మీ ముందట ఎంతోమంది ఉన్నారు. వారి భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. వారి భవిష్యత్తుని తీర్చిదిద్దాలని కోరుకుంటూ మరి మరొకసారి మీ అందరికి కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇయ్యాల కులమానం కాదు, దాన్ని మీకు ఇచ్చే గుర్తింపు. మీపై కేజీబీ కలుపుకుంటే 58 స్కూళ్ళు. ఇది ఎంఆర్సి యొక్క కుటుంబం. మీరందరూ ఇవాళ విద్యాశాఖ, నవీపేట మండల విద్యాశాఖ 39 స్కూళ్ళు పార్టిసిపేట్ చేసిన ఇవాళ టీఎల్ఎం మేళాలో అద్భుతం, మహా అద్భుతం. ఎందుకంటే ఒక్కొక్కరు నాలుగు నాలుగు, ఒకే టీచరు 4 సబ్జెక్ట్స్లో తీసుకొచ్చిర్రు ఈవెంట్స్, ఎగ్జిబిట్స్. అసలు అవి చూస్తుంటే కన్నులు సరిపోతలేవు. అరే ఇంత బాగా చేసిర్రు, అసలు తక్కువ టైం ఇచ్చినామేమో మేము అని అందరితోటి కమిటీ వారితో మాట్లాడుతున్నాం. ఎప్పుడో నిర్వహించాల్సింది, కానీ ఉపాధ్యాయులకు ఇలా మోనని అన్నట్లు మరి ప్రతిరోజు ఉంటే కార్యక్రమాలు ఉంటే విద్యార్థుల యొక్క తరగతి క్లాస్ రూము నష్టపోతారేమో అని చెప్పి ఉదయం పూట టీఎల్ఎంఎలో పెట్టి మధ్యాహ్నం పెడితే ఒక్కరోజన్నా కలిసి వస్తుంది ఉపాధ్యాయులకు అని చెప్పి పెడితే ఇంత తక్కువ సమయంలో 120 ఎగ్జిబిట్స్ వరకు అసలు 2 రూములు సరిపోలేదు. ఇంత చక్కటి ఉపాధ్యాయులు ఉన్నటువంటి ఏకైక మండలం నవీపేట మండలం అండి. Really great sir. అక్కడ అభంగపట్నం దగ్గర స్టార్ట్ అయితే ఇక్కడ యంచా దగ్గర ఎండ్ అవుతుంది. అక్కడ జన్నపల్లి దగ్గర స్టార్ట్ అయితే అటు నాలేశ్వర్ దగ్గర ఎండ్ అవుతుంది. నలుమూలలా విస్తరించి ఉంది మండల్. జిల్లాకు 40 కిలోమీటర్ల రేడియస్లో ఉన్నాయి గ్రామాలు. అయినప్పటికీ సమయపాలన పాటిస్తూ విద్యార్థుల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి నవీపేట మండల ఉపాధ్యాయులందరికీ కూడా నా తరఫున, మా ఎంఆర్సీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రియల్లీ గ్రేట్ అండి నిజంగా. ఎందుకంటే అద్భుతం. శ్రీదీప్ సార్ నాలేశ్వర్ ఒక కావ్యం లెక్క రచిస్తున్నాడు దాన్ని. ఇట్లా తీసుకుంటే నాలేశ్వర్లో ప్రైమరీ స్కూల్ అడ్మినిస్ట్రేస్ ఇవాళ అసలు ఆ మేడం అవార్డు కూడా అప్లై చేసుకోలేదు. మరి స్ట్రెంత్ పెంచినందుకు ప్రత్యేకంగా గుర్తించి తనకు అవార్డు ఇవ్వడం. జిల్లా స్థాయిలో పిఎస్ నాగేపూర్ విజయలక్ష్మి మేడం ఎవరు వచ్చినా సార్ మా స్కూల్కు తీసుకురండి, మా స్కూల్కు తీసుకురండి, ప్రతి ఒక్కరు కూడా మా స్కూల్కు తీసుకురండి సార్, మా స్కూల్కు తీసుకురండి. ఎవరైనా అధికారుల సార్ అబ్బో మా స్కూల్కు రాకుంటే బాగుంటుంది అనుకుంటారు. కానీ నాకు అడిగిర్రు మేడం వాళ్ళు, సార్ మా స్కూల్కే వస్తలేరు మీరు, అన్ని స్కూళ్ళు తిరుగుతున్నారు, మా స్కూల్కే వస్తలేరు అని అడిగారు. నేనన్నా అన్ని మంచిగా ఉన్నాయి కదా మేడం, ఇంకా నేను వచ్చి ఏం చేయాలి అక్కడ అని. అంటే ఇట్లా అంటే ఒకరి ఒకరు పోటీ పడుతూ. ఇలా చూడండి, అబ్బాపూర్ తాండా, అబ్బాపూర్ బి అసలు జంగల్లో ఉంటుంది, పోవడానికి కూడా కష్టం. అక్కడ కవిత మేడమా, మేడం పేరేంది, అబ్బాపూర్లో చేస్తుంది, మమతా మేడం, గంగాధర్ అద్భుతంగా పనిచేస్తారు. అంటే ఇట్లా అన్ని ఒక్కరని కాదు, అంటే లోపల మారుమూరాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలా చక్కగా పనిచేస్తున్నారండి. ఇవాళ మీకు ఇచ్చే ఉపాధ్యాయ అవార్డులు అనేటివి ఒక పనితనానికి కొలమానం కాదు, ఇంకా బాధ్యతను మోపినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే బ్రహ్మం పేరైతే నందిగాంలో ప్రతి ఒక్కరి పేరెంట్స్ నోటి నుంచి వినిపిస్తుంది. అంటే ఇలా సెలెక్ట్ చేసినాం మేము, ఎందుకు సెలెక్ట్ చేసినామంటే ఒక చెప్పాలంటే నేను ఒక్కరిని సెలెక్ట్ చేసింది కాదండి ఇది. అందరూ కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు, పాఠశాలల యొక్క గెస్టెడ్ హెడ్ మాస్టర్స్ అందరినీ కూర్చోబెట్టుకొని మరి కాంప్లెక్స్ హెడ్ మాస్టర్స్ విజిట్ చేస్తున్నారు. మీ ఆధ్వర్యంలో మీరు గమనించినటువంటి విషయాలలో the best ఎవరు మీరు చెప్పండి, నేను కాదు. పాఠశాల ప్రధానోపాధ్యాయులకు తెలుసు మీ పాఠశాలలో the best ఎవరు, వారిని ప్రపోజ్ చేయండి అని అందరినీ ఒకరినొకరిని అడుగుతూ ఖచ్చితంగా the best ఉండాలని చెప్పి చెప్తున్నాం. నిజానికి ఎస్ఎన్చారి సార్ అయితే ఎప్పటి నుంచి science lab 6th 7th science lab maintain చేస్తాడండి ఎస్ఎన్చారి సార్. అంటే ఇంత అద్భుతమైన టీచర్స్ ఉన్నారు నిజంగా చెప్పాలంటే మండలంలో. అసలు అద్భుతం చెప్పడానికి చాలా అనిపిస్తుంది. ఈ 58 స్కూళ్ళ గురించి ఎంత చెప్పినా తక్కువనే. ఇక కేజీబీవి చెప్పాలంటే నిజంగా అందరు మహిళలే, మనకంటే చాలా కష్టపడుతున్నారండి వాస్తవం చెప్పాలంటే కేజీబీ వాళ్ళు. రియల్లీ the great KGB వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఇందాక అన్నారు మేడం మహిళలకు చాలా కష్టము, టీచర్స్కి హ్యాపీ అని. వాళ్ళైతే నైట్ డ్యూటీస్, డే షిఫ్ట్ ఒకరు, నైట్ షిఫ్ట్ ఒకరు, పిల్లలందరినీ కాపాడుతూ, మళ్ళీ అందరు అమ్మాయిలే, అక్కడ ఎవరు కూడా జెంట్స్ ఉండరు, ఈవెన్ దో నైట్ వాచ్మెన్ కూడా లేడీయే. అటువంటి పరిస్థితులలో వాళ్ళు అద్భుతంగా విద్యార్థులను తీర్చిదిద్దుతున్నారు. మోడల్ స్కూల్సే కానీ మన స్కూల్సే కానీ ఇలా నవీపేట మండలంలో దగ్గర దగ్గర 200 మంది విద్యార్థులు గత విద్యా సంవత్సరంతో పోలిస్తే అత్యధికంగా అడ్మిషన్స్ పొంది ఉన్నారు ప్రైవేట్ స్కూల్తో పోలిస్తే. మరి హై స్కూల్స్లలో రిజల్ట్ చూస్తే 100% ఉంది. దీనికి అందరికీ మరి మన ఉపాధ్యాయుల కృషి ఎంతో ఉంది. వీరందరికీ శిరస్సు వహించి నాకు చదువు నేర్పించినటువంటి గురువులకు, నా తల్లిదండ్రులకు అందరికీ కూడా శిరస్సు వహించి పాదాభివందనం చేస్తున్నాను. మీ అందరికీ మరొకసారి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిజానికి ఇంత చక్కటి వేదిక పొద్దున టీఎల్ఎం గురించి మరి మనకు అందించినటువంటి boys high school head mistress గారికి, కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు గంగమణి మేడం గారికి, ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముందుండి సహాయ సహకారాలు అందించినటువంటి పిఆర్టీయు అధ్యక్ష కార్యదర్శులు మరియు వారి సిబ్బంది అందరికీ కూడా ప్రత్యేకంగా నా తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకో విషయం, సందర్భమా కాదనే తర్వాత విషయం, కానీ ఎంఆర్సి ఇలా చాలా అద్భుతంగా తీర్చిదిద్దుకున్నామండి. ఎంఆర్సి అసలు ఒక సందర్భంలో కూర్చోవాలంటే కూడా కొంచెం ఇబ్బందికర పరిస్థితి ఉండే, అటువంటిది ఇలా హ్యాపీగా రంగులతో.
పాఠశాలలు నడుస్తున్నాయి. నేను నా బినోల కాంప్లెక్స్ పరిధిలో ఉన్న ఒక 14 పాఠశాలల గురించి చెప్తే ఒక్క పాఠశాల మంచి పనిచేస్తలేదని చెప్పి నేను చెప్పలేను. అంత బ్రహ్మాండంగా మన సోదరులు పనిచేస్తున్నారు. వారందరూ కూడా హృదయపూర్వకంగా గురు పూజోత్సవం సందర్భంగా వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అట్లనే నవీపేట మండలంలో పనిచేస్తున్న ప్రతి ఉపాధ్యాయుడికి ఉపాధ్యాయులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై హింద్, జై పిఆర్టీయు, జై గురు పూజోత్సవం. డేస్ వాళ్ళకదే వర్కింగ్ డేస్. మనకి ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ నడుస్తున్నాయి. మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్స్ వస్తాయి, ఎలక్షన్స్ వస్తే మళ్ళీ దాంట్లో పోతాం మనం. విద్యార్థులను నిలబెట్టుకోవడం చాలా కష్టమవుతుందన్న సంగతిలో మీ దృష్టి చేసుకున్నా. నేను ఒక జిల్లా నాయకుడిగా చాలా ఇబ్బంది పడుతున్నా ఈ విషయంలో. నేను స్కూల్ నడిపించడంలో ఇటు ఈ కార్యక్రమాలు చేయడంలో 2 అడుగులు వేయలేకపోతున్నా. అంటే బాధను వెలగక్కుతున్నా ఇవాళ చాలా రోజుల తర్వాత. నాకు స్కూలే ఇష్టం అనిపిస్తుంది వాస్తవంగా. నాకు నాయకత్వం కంటే, జిల్లా నాయకత్వం కంటే, యూనియన్ లీడర్ కంటే నాకు స్కూలే ఇష్టం అనిపిస్తుంది. నేను పొద్దున్నే స్కూల్కి పోతా కంపల్సరీ, ఎందుకంటే ఆ స్టూడెంట్స్ ముఖం చూస్తే నాకు ఒక ఆనందం అనిపిస్తుంది. ఆ విద్యార్థులు మంచిగా చదువుతున్నారంటే నేను హ్యాపీగా ఫీల్ అవుతా. అటువంటి స్కూళ్ళని ఇలా మనం నడుపుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇలా మన దగ్గర ఉపాధ్యాయులు ఇంతకుముందు ఇక్కడ మేడం చెప్తున్నారు, ఒక్క మా శ్రావణ్ చెప్పింది అనుకుంటా, ఒక్క టీఎల్ఎంది తీసుకురమ్మనంటే ఒక్కొక్కరు 4, 5, 6 తీసుకొచ్చిరని. నేను కూడా చాలా మండలాలు తిరిగినా టీఎల్ఎం మెటీరియల్ ఎంత బ్రహ్మాండంగా చేస్తున్నారు ఉపాధ్యాయులు అంటే అసలు ఎంత మెచ్చుకున్నా తక్కని, అంత బ్రహ్మాండంగా చేస్తున్నారు. సరే, ఏదేమైనా మరి ఉపాధ్యాయ దినోత్సవం ఇలా మన మండలంలో మాత్రం బ్రహ్మాండంగా తయారు చేస్తున్నారు. దానికి కారకుడు, మెయిన్ కారకుడు మన ఎంఈఓ అశోక్ గారు. ఆయనకు నేను నా ప్రత్యేకంగా నా విషయంలో నేను ఆనందపడుతున్నా ఆయన విషయంలో. ఎందుకంటే కార్యక్రమం చేసినప్పుడు ఏ టీచర్లను సెలెక్ట్ చేసుకోవాలా, ఎట్లా చేసుకోవాలన్న దాంట్లో అటు ఇటు అయినా కానీ మనం ఏం ఇబ్బంది పడద్దు. ఒకళ్ళకి వస్తుంది, ఒకళ్ళకి రాదు. కానీ అప్లై చేసుకుంటే అయితే లేదు, అప్లై చేసుకుంటే అయితే లేదు, అదొకటి ఆనందపడాలి మనం. నేను అప్లై చేసుకున్నా నాకు రాలేదన్న ఫీలింగ్ మాత్రం లేదు ఇక్కడ మనకు. ఇక్కడ ఏమైందంటే చూస్తున్నారు, చూసి ప్రతి ఒక్క స్కూల్కి వెళ్ళి ఒక్కళ్ళని తీసుకున్నారు, ఎస్జిటీలను కూడా ఒక 10 మందిని తీసుకున్నారు. సరే, ఇది ఒక ఆనందం. ఎందుకంటే మనం మాకు అప్లై చేసుకొని మాకు ఇయ్యమని మనం అడుగుతలేము, వాళ్ళే తీసుకొని సెలెక్ట్ చేశారు. కాబట్టి నేను మండల శాఖకు, మరి మండల విద్యాశాఖకు, అట్లనే మా మండల పిఆర్టీయు బాధ్యులు ఇద్దరికి, మరి దీన్ని సెలక్షన్లో భాగమైనటువంటి కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఉపాధ్యాయులందరం కూడా నేను ఒకటి నమ్ముతా ఏంటంటే, నేను మంచిగా పనిచేస్తే నా స్కూల్ మంచిగా పనిచేస్తే నా స్కూల్ బాగుంటుంది, నేను మంచిగా పనిచేస్తే నా దగ్గర ఉన్న ఉపాధ్యాయులు అందరూ పనిచేస్తే డెఫినెట్గా విద్యార్థులు కూడా మంచిగా అవుతారని భావిస్తా. ఇలా స్ట్రెంతులు పెరుగుతున్నాయంటే కారణం ఉపాధ్యాయులు పనిచేస్తుంటనే.
ఏ టీచర్, ఏ ప్రైవేట్ టీచర్ కూడా మనంత మంచిగా పనిచేయడు, మనంత మంచిగా చెప్పడం మెప్పు. మళ్ళీ దాంట్లో కూడా ఏం పారామీటర్లు ఉంటాయంటే, ఎంత చదువు చెప్పినావు అన్న పారామీటర్ ఉండదు. నువ్వు స్టడీ మంచిగా చెప్పినావా, నువ్వు మంచి పిల్లల్ని మంచిగా చేస్తే మంచిగా. ఇప్పుడు ఇంతకుముందు మా మేడం చెప్పింది ఇక్కడ, నాగేపూర్ మేడం, నా స్టూడెంట్స్ ఇట్లా అట్లా అని చెప్పి. ఇదంతా ఉండదు అక్కడ. నువ్వు ఏమేం పనులు చేస్తున్నావు బయట, నువ్వు సంఘానికి ఏం సేవ చేస్తున్నావు, నువ్వు చెట్లు పెట్టినవా, నువ్వు ఇంకేమైనా పనులు చేసినావా, ఇవి ఉంటాయి అందులో, ఇవి పారామీటర్లు ఉంటాయి. అసలు ఉపాధ్యాయుడికి ఏం పారామీటర్లు ఉండాలా, అసలు ఏం పిల్లల్ని ఏ విధంగా డెవలప్ చేస్తున్నా పారామీటర్ ఉండాలా, కానీ ఏమేం బయట సంఘ కార్యక్రమాలు చేస్తున్నాం అనే పారామీటర్ ఉంటుందా ఎక్కడన్నా? నేను చాలా వ్యతిరేకించిన నిన్న ఈ 3 రోజులు, ఈ 2-3 రోజుల నుంచి నాకు సంఘర్షణ అవుతున్నది వాస్తవంగా చెప్పాలంటే. అరే ఇదేంది ఉత్తమ ఉపాధ్యాయుడు, ఒక జిల్లా లీడర్లుగా మేము ఏ టీచర్లను మేము సెలెక్ట్ చేయాలా, ఏ టీచర్లను సెలెక్ట్ చేయొద్దు అనేది చాలా ఇబ్బందికరంగా ఉన్నదన్న సంగతి కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నా. నేను DO గారు కూడా చెప్పిన, సార్ అప్లై చేసుకోవడమే గొప్ప, ఒక టీచర్ అప్లై చేసుకున్నాడంటే ఆయనకి ఇచ్చేయాల్సిందే అని చెప్పిన. దాంట్లో మార్కులు వేసిర్రు, అవన్నీ మార్కులు నేను చూసిన. ఒక 5-6 హెడ్ మాస్టర్లు కలిపి ఒక యూనిట్ తయారు చేసి దానికి ఒక చిన్నపిల్లలకి ఒక మార్కు 2 మార్కులు ఇస్తారు కదా, అట్లా మార్కులు వేసిర్రు. చదువు చెప్పిన వాళ్ళకి మార్కులు లేవు, ఇక సంఘ కార్యక్రమాలు చేసిన వాళ్ళకి మార్కులు ఉన్నాయి. సంఘ కార్యక్రమాలు చేసిన వాళ్ళు చదివేడే చెప్తారు. ఇది చాలా ఇబ్బందికరంగా అనిపించింది. అంటే వీళ్ళు ఉత్తమ ఉపాధ్యాయులు సెలెక్ట్ అయిన వాళ్ళు మంచోళ్ళు కాదు అని అంటలేను, మన శివకుమార్ సెలెక్ట్ అయినట్లంటే నేను ఉత్తమ ఉపాధ్యాయులు సెలెక్ట్ అయినా అందరు కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. కానీ ఆ విధానం మంచిది కాదు. ఇవాళనే మళ్ళీ మనకి ఎటువంటి ప్రోగ్రాంలు ఉంటున్నాయంటే ఇవాళ టీఎల్ఎంఏలా ఇది అయినాక రేపు మళ్ళీ కాంప్లెక్స్ మీటింగ్లు, ఎట్లా పిల్లల్ని మనం ఎట్లా చదువు చెప్పాలి? ఇక 9, 10 కాంప్లెక్స్ మీటింగ్లు, 11 2 స్కూల్ అసిస్టెంట్ల కాంప్లెక్స్ మీటింగ్లు, ఇవి అయిపోయినాయా ఎలక్షన్లు. ఇట్లా స్కూళ్ళన్నీ కూడా రన్ కాకుండా ఉంటే విద్యార్థులు ఏ విధంగా మన స్కూళ్ళకి వస్తారు? ఎంతో కష్టపడ్డాం వాస్తవంగా చెప్పాలంటే. ఈసారి మన మండల్లా, నవీపేట మండల్లా మీ అందరు కూడా నేను జోహార్లు అంటే నమస్కరిస్తున్నా. నేను నిజంగా గ్రేట్ మీరు అందరూ. మన ప్రతి పాఠశాలలో విద్యార్థుల సంఖ్యను పెంచుకోవడానికి ప్రయత్నం చేసినాం. మరి ఇప్పుడు విద్యార్థుల సంఖ్యను పెంచుకున్నాక నెక్స్ట్ మన పని ఏంది? వాళ్ళని నిలబెట్టుకోవాలా. వాళ్ళని నిలబెట్టుకోవాలంటే ఏం కావాలా? స్కూల్ పొద్దున్న నుంచి సాయంత్రం దాకా నడుస్తుంది. ఆ స్కూల్ పొద్దు నుంచి సాయంత్రం దాకా నడవకుండా అన్ని కార్యక్రమాలు పెట్టుకుంటూ పోతే మన స్కూల్ ఎట్లా నడుస్తాయి? టీఎల్ఎంఏలా అని చెప్పి దీనికి ఒక రోజు ఖర్చు, ఇంకో స్కూల్ డే అని మన రేపటి నుంచి కాంప్లెక్స్ మీటింగ్లు అని దానికి ఒక 2 రోజులు పోతుంది. ఇక ఎట్లా పిల్లలు మన దగ్గర నిలకడకుంటారు?